తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
తెలంగాణలో భూకంపం వచ్చే అవకాశం ఉందని ఎర్త్క్వేక్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ అనే ఒక సంస్థ హెచ్చరించడం రాష్ట్ర ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. రామగుండం ప్రాంతం భూగర్భంలో ఏదో కదలిక జరుగుతోందని, ఫలితంగా భారీ భూకంపం సంభవించవచ్చని, అది వరంగల్, హైదరాబాద్తో పాటు అమరావతి కూడా తాకే అవకాశం ఉందని వారు అంచనా వేయడంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు తెగ భయపడుతున్నారు. ఎర్త్క్వేక్ ప్రకటనపై ప్రభుత్వ వర్గాలు కానీ పెద్ద శాస్త్రీయ సంస్థలు కానీ ఇంతవరకు ధృవీకరించనే లేదు. అలాగే భూకంపాలపై ముందే చెప్పగలిగే టెక్నాలజీ కూడా ఇంకా రాలేదు. భూకంపాలను ముందుగా ఖచ్చితంగా ఊహించడం సాంకేతికంగా సాధ్యం కాదని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వంటి సంస్థలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో ఈ భూకంప హెచ్చరికను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని నిపుణులు సూచిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో భూకంపం సంభవించినా పెద్దగా నష్టం ఉండదు. మీరు ఇతర దేశాల్లో చూస్తున్నట్టు పెను బీభత్సం జరిగిపోదు. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఫస్పిక్ జోన్ 2వ, 3వ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ జోన్లలో ఉండే ప్రాంతాలపై భూకంప ప్రభావం చాలా తక్కువ. చిన్న చిన్న భూకంపాలే తప్ప ఏపీ, తెలంగాణలో పెద్ద భూకంపం వచ్చిన దాఖలాలు కూడా లేవు. వచ్చే అవకాశం కూడా లేదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై 7 కంటే ఎక్కువ ఉంటే అది విధ్వంసం సృష్టిస్తుంది. ఇలా భారీ ప్రాణ ఆస్తి నష్టం సృష్టించే భూకంపాలు భారత్లో అతి తక్కువగా సంభవిస్తాయి. దేశంలోని కేవలం 11% భూభాగంలోనే ఇలాంటి భూకంపాలు సంభవించే ప్రమాదం ఉంది. ఉత్తరాది, ఈశాన్య రాష్ట్రాల్లోనే ఇలాంటి భూకంపాల ప్రమాదం ఎక్కువగా పొంచి ఉంది. మనకు పెను భూకంపాలు వచ్చే అవకాశం లేదు. అయితే ప్రజలు తాజా హెచ్చరికతో భయపడ్డానికి కారణం తరచూ ఇటీవల ఉత్తరాది రాష్ట్రాల్లో వరుస భూకంపాలు రావటం, గతేడాది వచ్చిన తెలంగాణ, ఏపీలో భూకంపం సంభవించడమే. 2024 డిసెంబర్ నెలలో ములుగు జిల్లాలో భూకంపం సంభవించింది. దీని ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాలపై పడింది. కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలో ప్రకంపనల తీవ్రత అధికంగా కనిపించింది. ఆదిలాబాద్ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాల వరకు భూకంప ప్రభావం కనిపించింది. 5.3 తీవ్రతతో ఆ భూకంపం సంభవించింది. ఆ సమయంలో భూకంప ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఇంతలోనే మరో భూకంప హెచ్చరికతో ప్రజలు భయపడుతున్నారు. ఎలాంటి ఆందోళన అవసరం లేదని వాతావరణ అధికారులు చెబుతున్నారు.